మీ శరీరంలో కొవ్వుని కరిగించే హార్మోన్లను ఇలా యాక్టివ్ చేసి బరువు తగ్గించుకోవచ్చు. ఎక్కడ చూసినా నేడు దాదాపు అధిక శాతం మంది అధిక బరువు సమస్యతో బాధపడుతున్నారు. అధిక బరువుకు కారణం శరీరంలో కొవ్వు నిల్వలు ఎక్కువగా పేరుకుపోవడమే అని అందరికీ తెలుసు. అయితే వీటిని కరిగించడం కోసం అనేక మంది రకరకాల పద్ధతులను పాటిస్తున్నారు. ఈ క్రమంలో వాటికన్నా మెరుగ్గా పనిచేసే పద్ధతులను కింద ఇస్తున్నాం. వీటి వల్ల కొవ్వు కరిగించే హార్మోన్లు మీ శరీరంలో యాక్టివేట్ అవుతాయి. పిండి పదార్థాలు అధికంగా ఉండే కూరగాయలు తీసుకోకూడదు. ఉదాహరణకు ఆలుగడ్డల వంటివి. చక్కెర శాతం తక్కువగా ఉన్న పండ్లను మాత్రమే తినాలి. ఎలాంటి స్వీట్లు తినకూడదు. కొద్దిగా తేనెను వాడుకోవచ్చు. మద్యపానం, ధూమపానం చేయకూడదు. చాక్లెట్లు, కేక్స్, బిస్కెట్లు, ఫాస్ట్ ఫుడ్స్ వంటివి అస్సలు తినకూడదు. ఇంకా ఆకుపచ్చని కూరగాయలను అధికంగా తీసుకోవాలి. ఉడికించిన లేదా పచ్చి కూరగాయలు ఎక్కువగా తినాలి. భోజనంలో సగభాగం ఇవి ఉండేలా జాగ్రత్త వహించాలి. మాంసాహారం తినకూడదు. పప్పు ధాన్యాలను తీసుకోవాలి. వెన్న, నెయ్యికి బదులుగా కొబ్బరి నూనెను ఉపయోగించాలి. ఆలివ్ ఆయిల్ కూడా వాడొచ్చు. రాత్రి ఏడు గంటలు దాటిన తర్వాత అస్సలు ఆహారం ఏమీ తినకూడదు. కనీసం ఓ పండు కూడా తినకూడదు. భోజనానికి భోజనానికి మధ్య లెమన్ లేదా హెర్బల్ టీ తాగాలి. పండ్ల రసాలు తాగకూడదు. మూడు సార్లు తక్కువ మోతాదులో తినాలి. లేదంటే రెండు సార్లు భోజనం చేసి ఒకసారి కూరగాయల సాలడ్ వంటివి తీసుకోవాలి. రోజుకు కనీసం ముప్పై నిమిషాల పాటు వ్యాయామం చేయాలి. అందులో కనీసం పది నిమిషాల పాటైనా కార్డియో వర్కౌట్ చేయాలి. పైన చెప్పిన నాలుగు స్టెప్స్ పాటిస్తే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటలలోపు మీ శరీరంలో ఉన్న కార్బోహైడ్రేట్లన్నీ కట్ అయ్యి ప్రోటీన్, ఫ్యాట్ కరగడం మొదలవుతుంది. దీంతో కేవలం కొద్ది రోజుల్లోనే మీరు సులభంగా బరువు తగ్గొచ్చు.